కడప జిల్లా పులివెందులలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. పులివెందుల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్క రూపాయి అవినీతి చేశానని నిరూపిస్తే రాజకీయాల్లే వదిలేస్తానంటూ సవాల్ విసిరిన బీటెక్ రవి వివేకానందరెడ్డి హత్య కేసులో తమపై ఆరోపణలు చేయడం దురుద్దేశపూరితమని మండిపడ్డారు. హౌసింగ్, ఇసుక తవ్వకాలు, మట్కా అంశాలపై వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ తీవ్ర విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా అవినాష్ రెడ్డిపై నేరుగా వ్యాఖ్యలు చేస్తూ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. పులివెందుల రాజకీయాల్లో బీటెక్ రవి చేసిన ఈ హాట్ కామెంట్స్ ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి.
ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం ఆ రోజు, ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒక ప్రెస్ మీట్ ఒకటి ఏదన్నా పెట్టేటప్పుడు మనం ఏం మాట్లాడినాము దానికి కౌంటర్గా ఆ సబ్జెక్ట్ మాట్లాడకుండా, నేను ఒక సంవత్సరం 2 ఇయర్స్ నుంచి చూస్తాను అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళ మనుషులు కానీ, నేనేదో ఒకటి మాట్లాడితే వాళ్ళు ఆ తర్వాత దానికి సంబంధం లేనిది మాట్లాడేది. అట్లా కాదు, నేను మీరు మాట్లాడిన పాయింట్స్కే నేను సమాధానంగా కౌంటర్ అనేది ఇస్తా. ఫస్ట్ ఆయన వచ్చేసి హౌసింగ్ గురించి మాట్లాడినాడు. క్లియర్గా అవినాష్ రెడ్డి గారు హౌసింగ్ గురించి మాట్లాడుతూ అతను ఎంత తప్పు మాట్లాడినాడు అనేది మీకు అర్థం కావాలా, పులివెందుల ప్రజలకు కూడా అర్థం కావాలా. సాక్షాత్తు కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి అని చెప్పినాడు. ఎవరు? ప్రకాష్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మా ఎక్స్ ఎమ్మెల్యే అని. ఆయనే కోర్టుకు పోయినాడని చెప్పినాడు, ఆయనే స్టే తెచ్చినాడని చెప్పినాడు ఇప్పుడు ఇల్లు కట్టకుండా. ఆయనే ఇంకో మాట ఏమన్నాడు, మేము ఎక్సెస్ వాళ్ళకు తెలియదు, మేము పులివెందుల వరకు తర్వాత ఎక్సెస్ పేమెంట్ ఇచ్చాము ఆయనకు అది తెలియక కోర్టుకు పోయినాడు. ఇక్కడ ఉండే హౌసింగ్ అధికారులు పులివెందులకు పేమెంట్ ఎక్సెస్ వచ్చిందని కౌంటర్ వేస్తే అది పులివెందుల నుంచి మినహాయింపు వస్తుంది, అప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తాడు. ఆయనకి ఏమన్నా మళ్ళీ నన్ను ఏదో బుర్ర ఉందా లేదా అంటాడు. అతను మీ మనిషి అయినప్పుడు నిజంగా అతను కోర్టుకు వెళ్ళేటప్పుడు ఆల్రెడీ పులివెందుల పేమెంట్ అంతా అయిపోయిందయ్యా, నువ్వు పులివెందుల మినహాయించి కోర్టుకు పోవని అతనికి చెప్పాలా. అతనికి చెప్పింటే ఆ తర్వాత ఈరోజు ఇక్కడ పనులన్నీ సక్రమంగా జరిగేటి. ఏంది, హౌసింగ్ వరకు దాదాపు 8,000 9,000 ఇండ్లు ఇబ్బంది పడుతున్నారు. అట్లా కాకుండా ఆయన కోర్టుకు పోయినాడు, వాళ్ళే స్టే తెచ్చారు, ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినా అంటున్నాడు. ఇప్పుడు నిజంగా పులివెందుల్లో ఉండే వైఎస్ఆర్ కార్యకర్తలు వాళ్ళని దేంతో కొట్టాలో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పాడాలో ఇంకో చోట బిల్లులు చేసి బిల్లులు రాలేదు మొయ్యో కుయ్యో మరో అని మొత్తుకుంటా వాళ్ళకు బిల్లు ఇవ్వకుండా ఈయన పనిచేసిన దానికల్లా ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినా అని స్వయంగా అవినాష్ రెడ్డి గారే చెప్తున్నారు. అంటే ఇంకా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇన్నాళ్ళు వాళ్ళకు చేసిన సేవకు వాళ్ళు చెయ్యని పనికి కూడా ఎక్స్ట్రా బిల్లు ఇచ్చి వాళ్ళని అట్లా చేసి ఇక్కడ నిజంగా పనిచేసిన కార్యకర్తలను వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినారో ఒకసారి ఆలోచించండి. ప్లస్ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రతి ఒక్కరితో 35,000 రూపాయలు కలెక్షన్ చేస్తారు. లేడీస్ అని చూడకుండా వాళ్ళను ఒత్తి సతాయిచ్చి డ్వాక్రాల వాళ్ళే లోన్లు ఇప్పించి కొందరికి చేసి నిర్దాక్షిణ్యంగా 35,000 రాబట్టారు. ఇప్పుడు ఇండ్లు కట్టిస్తే ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకి పేదలకు ఇండ్లు కట్టేయాలి, లేదంటే లేదు. వాళ్ళతో 35,000 కలెక్షన్ చేసి ఇండ్లు కట్టడం ఏంది? అదొక తప్పు. కోర్టుకు పోవడం మీ మనుషులే, వాళ్ళదొక తప్పు. ఎక్సెస్ పేమెంట్ ఇవ్వడం ఇంకో తప్పు. ఈరోజు మేము అన్ని సెటరైట్ చేసి ఆ ఇండ్లు పూర్తి చేయాలంటే ఎక్సెస్ పేమెంట్ ఇచ్చింది ఎవరు? అవినాష్ రెడ్డి కడతాడా?
చెప్పమనండి. మేము ఇప్పుడు ఆ ఇండ్లు రెడీ చేసేదానికి మేము ఎంత శ్రమిస్తా ఉంటే ఆ ఎక్సెస్ పేమెంట్ ఇచ్చి సచ్చినారు వీళ్ళు. ఆ ఎక్సెస్ పేమెంట్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో అవినాష్ రెడ్డి కట్టిస్తాడా, లేక ఏమైనా సొంతం డబ్బు కడతావా? తర్వాత నువ్వు జగన్ రెడ్డి మా మొత్తం కొట్టేసిన డబ్బులన్నీ ఉన్నాయి కదా, మరి ఆ గ్యాప్ అమౌంట్ మీరు ఫిల్అప్ చేయండి, ఇక్కడ మేము అవి కంప్లీట్ చేస్తాం. కాబట్టి క్లియర్గా అందరికీ అర్థమవుతుంది, ఈ ఇల్లు నిలబడేదానికి వాళ్ళ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ కోర్టుకు పోవడం వల్ల, వీళ్ళు ఎక్సెస్ పేమెంట్ ఇచ్చినందువల్ల తర్వాత క్లియర్గా మనకు అర్థమవుతుంది.